గ్యాప్ ఇచ్చినవేంద్రా అని అయ్యి అడిగితే ఇయ్యలే వచ్చింది అనో సినిమాల కొడుకు చెప్పిన డైలాగు గిప్పుడు చెయ్యి పార్టీలకు మస్తుగా సెట్ అవుతుంది. కారు పార్టీకేంచి చెయ్యి పార్టీలకు చేరిక చేపించుకునే కార్యానికి గ్యాప్ ఇచ్చిండ్రేంది అని అడిగితే ఇయ్యలే వచ్చింది అని సమాధానం చెప్తారేమో చెయ్యి పార్టోళ్ళు. గా వచ్చిన గ్యాప్ను నింపేతందుకు పెద్ద ప్లానింగ్లే అవుతున్నాయట వెనక. మరి గా ప్లానింగ్లేందో గా గ్యాప్ ఎందుకు వచ్చిందో మరి ఇప్పుడు ఏం కాబోతున్నదో చూడుండ్రి మీరే. గేట్లెత్తితే నీళ్లు గదా వరద లెక్క వారినట్టే ఉరికత్తరు కారు పార్టీకెంచి చెయ్యి పార్టీలకు అని అంతా అనుకున్నారు. కానీ వరద లెక్క కాకపోయినా జరంత కాల్వల నీళ్ళ లెక్కనే ఒగలెనుకొగలు జంపైరు కారు పార్టీకెంచి చెయ్యి పార్టీలకు. గిప్పటిదాకా పది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎమ్మెల్సీలు కారు దిగి చెయ్యికి షేక్ హ్యాండ్ ఇచ్చిర్రు. గిప్పుడు గా లిస్టులో ఇంకొందరు చేరబోతున్నారట. ఆషాఢమాసమని మొన్నటిదాకా చేరికలకు గ్యాప్ ఇచ్చిర్రట. అట్లనే సీఎం రేవంత్ అన్న అమెరికా టూర్కు పోయిండని చేరికలు ఆగినాయట. ఇక గిప్పుడు శ్రావణ మాసమని మళ్ళా చేరికల కార్యం మొదలు కాబోతున్నదట. అమ్మయ్య, ఇక పార్టీ ఎవ్వరు మారతలేరు కదా అని సంబురపడుతున్న కారు పార్టోళ్లకు మళ్ళా ఇప్పుడు కొత్త టెన్షన్ పట్టుకున్నదట. అయితే గదంతా గప్పటి మందమే అని తేలింది. కారు పార్టీ ముప్పై తొమ్మిది సీట్లు గెలిస్తే దాంట్లో కంటోన్మెంట్ సీటు ఉప ఎలక్షన్ల పోయింది. ఇక ముప్పై ఎనిమిది అని అంటే దాంట్లోకెంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిండ్రు. అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది మంది ఉన్నారన్నట్టు కారు పార్టీకి. దీంట్లోకెంచి ఇంకో ఎనిమిది మంది లైన్ కట్టబోతున్నారట చెయ్యి పార్టీలకు. అంటే ఇరవై మంది అయితారు. ఇక గిట్ల చేరికలు కంటిన్యూ అయితేనే ఉంటాయి కావచ్చు. మరి గివి ఎన్నడాగుతాయనంటే ఎప్పుడనే తెలియదు. గీ లెక్కన చూస్తే చెయ్యి పార్టోళ్ళు అన్నట్టు కారు పార్టీల కల్వకుంట్ల కుటుంబం తప్పితే ఎవ్వరు మిగలరా ఏంది అని అనుమానపడుతున్నారు కొందరు. గాని లీడర్లు పోతే కార్యకర్తలు లేరా? కార్యకర్తలకేంచే లీడర్లను తయారు చేసే శక్తి కేసీఆర్ సార్కున్నది. గాయంత లేకుండానే పదేండ్లు అధికారంలో ఉన్నదా కారు పార్టీ? ఎంతమంది పోయినా మళ్ళా అధికారం మాత్రం కారు పార్టీదే అని అంటున్నారు కారు పార్టీ లీడర్లు. ఏమో మరిగా చూడాలే గీతాపై ఎంతమంది పోతారో ఎవలెవలు పోతారో చెయ్యి పార్టీలకు.